Hi friends, my channel is Sanji Anji. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు వినాయక నవరాత్రుల్లో ఆరవ రోజు. ఈరోజు బాల గణేష్ భక్త బృందం ముజఫర్ నగర్ ఆటో స్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది ఫ్రెండ్స్. 6 రోజులుగా బ్రహ్మాండమైన పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడు ఈరోజు భక్తులందరికీ అన్నదానం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ అన్నదాన కార్యక్రమంలో చాలామంది, సుమారు 2000 నుంచి 3000 దాకా మంది ప్రజలు పాల్గొంటున్నారు ఫ్రెండ్స్. చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. బాల గణేష్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో 19 సంవత్సరాలుగా ఆ వినాయకుడిని స్థాపిస్తూ వస్తున్నారు ఫ్రెండ్స్. వారు ప్రతి సంవత్సరం వినాయకుడిని స్థాపిస్తూ ఆరవ రోజు అన్నదానం కార్యక్రమం జరుపుతూ ఉంటారు. చాలామంది వేలాది మందిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుంటారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అంటారు ఫ్రెండ్స్. అలాంటి అన్నదానంలో కుల మతాలకు అతీతంగా ప్రజలు పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. అలాగే ఇంతటి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న బాల గణేష్ భక్త బృందం సభ్యులకు, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే ప్రతి సంవత్సరము వినాయకుని మండపాలను ఏర్పాటు చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలని బాల గణేష్ భక్త బృందం సభ్యులను కోరుకుంటున్నాను. అలాగే వినాయక నవరాత్రి మహోత్సవములను ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న బాల గణేష్ కమిటీ సభ్యులకు, సహకరిస్తున్న సిబ్బందికి, కార్యకర్తలకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయుష్, ఆరోగ్యం సిద్ధింప చేయాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఇంకా రానున్న కాలంలో ఇంకా బ్రహ్మాండంగా నవరాత్రి ఉత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆనంద సంతోషాలతో ప్రజలందరూ నవరాత్రి బ్రహ్మోత్సవాలను జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్కి, బోలో బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. Please friends, me Sanji Anji.
నిదానము నిలబడడము. మీకు తోచినంత పెట్టించుకోండి, ఎక్కువ పెట్టించుకోండి, వృధా చేయకండి. మంచినీళ్ళు ఉన్నాయి. అలాగే చేతులు నీళ్ళు ఉన్నాయి కాబట్టి అమ్మా స్టార్ట్ చేస్తున్నా. స్టార్ట్ చేస్తున్నాం. ఒక 5 నిమిషాలు రా. ఒకరికొకరికి విమర్శించుకోకూడదు. నువ్వెంత నేనెంత అని గుణం ఉండకూడదు. అన్ని దానాల కంటే అన్నదానం చాలా పెద్దది. దానికి దాతల సహకారం ఉంటే జరుగుతుంది. కావున వారికి వారి కుటుంబానికి ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మంచి పని చేసుకునే కమిటీ సభ్యులందరికీ అమ్మ ఆట ముందుకెళ్ళాలమ్మా, ఇంకా చాలా మంది భక్తులు వస్తారు. జై శ్రీరామ్. అమ్మ లేడీస్ దగ్గర జాగ్రత్త దయచేసి అమ్మ ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ రాలి. అమ్మ ఈసారి ఒక సాటేనమ్మా అక్కడ ఇక్కడ దయచేసి అమ్మ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వేస్ట్ చేయొద్దండి. మీకు అందరి కోసమే ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినది. మనం అందరం చేస్తున్నది కూడా అన్నం కోసమే.
అట్లా ముందుగా ఒకటి ఇట్లా పెట్టించుకున్న తర్వాత ఇటు రండి. అమ్మా, పెట్టించుకుని ఇటు రండి అమ్మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ఇస్తరాకులు దయచేసి ఎక్కడ దగ్గర వేద్దాం అమ్మా. ఇస్తరాకులు అమ్మా.
ఇక్కడ జనాల ముందు డబ్బాలు గిబ్బాలు. దాతలందరూ సహకరించారు. ఈ రోజు మనకి సహకరించిన ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమం ముఖ్యంగా ప్రతి సంవత్సరం మార్కెట్ అంటే కూరగాయలు ఇచ్చిన దాత కట్టల రమణ గారు, అలాగే మధుసూదన్ రెడ్డి గారు, సావూరు వీరయ్య గారు, పందిపేరు శివశంకర్ రెడ్డి అన్న గారు, అలాగే ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. కమిటీ సభ్యులు కానీ 30 మంది ఉన్నారు. భారీ పెద్ద కమిటీ సభ్యులంతా కష్టపడి దాతల దగ్గరికి వెళ్ళి మేము చేస్తున్న పని ఇది అని చెప్తుంటే ప్రతి దాత సహకరిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలి.
ఇక్కడ తిరగండి బ్రో.
అలాగే జై బాలగణపతి భక్త బృందం ఆధ్వర్యంలో రావాలి, భోంచేసి వెళ్ళాలి.
రావాలి, అందరూ రావాలి. పని నడిచేటప్పుడు కూర్చుకుంటే కాదు. నరేష్ రావాలి, భక్తాదులంతా రావాలి, సేవకులు రైస్ ఇబ్బంది పడాల్సిన అవసరం అయిపోతుంది బాగానే.
ఏం నాయనా?
దాతలు ఇచ్చినది మేము వృధా చేయము, చేయకూడదు, చేయకూడదు. ఈ అన్నదాన కార్యక్రమానికి 505 రూపాయలు విరాళం ఇచ్చినందుకు కోరుకుంటున్నా. ఇలాంటి దాతలు ముందుకు వచ్చి సహకరిస్తున్నందుకు వారికి, ఆ కుటుంబానికి ఆ శ్రీశైల మల్లికార్జున బ్రహ్మ భూమి ఆశీస్సులు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు
పాయసం పట్టుకోవచ్చు.
ఎప్పటికీ ఉండాలి ఆ కుటుంబానికి అని, ఆ కుటుంబం వ్యాపార వృద్ధి బాగా చల్లగా జరగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కౌంటర్ దగ్గర చూసుకో.